ఏంటి బావా దిగాలుగా ఉన్నావు?
దీని అమ్మ జీవితం, ఏమి జీవితమో నాకు అర్థం అవట్లేదు బావా. ఏదో సరదాగా థాయిలాండ్ వచ్చాం కదా అని చెప్పి ఒక బీరు బాటిల్ ఇలా తాగుతూ జస్ట్ ఫోటోకు పోజ్ ఇచ్చా. ఈ తాగుబోతే ఎదవా కుర్రోళ్ళందరినీ జడదొబ్బుతున్నాడు, వీడు తాగిందే కాక కుర్రోళ్ళని కూడా జడదొబ్బుతున్నాడు అని చెప్పి కామెంట్లు పెట్టారు. సరే కదా ఎందుకు వచ్చిందిలే అని చెప్పి పొద్దున్నే లేచి జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఒక ఫోటో పెట్టా. ఈ ఎదవ ఈ కండలు చూపిస్తా అమ్మాయిల్ని ఆంటీని పడేయటానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పి తిడుతున్నారు. ఈ గోళ్ళు ఇవన్నీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పి యోగా మ్యాట్ కొనుక్కుని చక్కగా మ్యాట్ వేసుకుని యోగా చేసుకుంటా పడుకున్నా. ఈడి మొగ్గేం పోయింది, ఏ బాధ్యతలు ఏమీ లేవు, టెన్షన్ లేవు, తడిగుడ్డేసుకుని పడుకుంటాడు, మాకట్ట కుదరదుగా అని చెప్పి తిడుతున్నారు. అందుకేంటంటే ఇవన్నీ విన్న తర్వాత ఆడలా అన్నాడు ఇలా అన్నాడు అని చెప్పని వదిలేసి శుభ్రంగా నాకు తోచింది నాకు నచ్చింది అలా బతకడం బెటరు అనిపించింది. దీనిలో ఏంటంటే బాబా చిన్నదే, ఎవరికి ఏ హాని తలపెట్టకుండా ఏ ఇబ్బంది చేయకోకుండా మన జీవితం మనం బతకడం బెటరు అని అనిపించింది బావా. ఈ రోజు నుంచి నేను అలాగే బతుకుతాను బావా. ఈ మొగ్గలో జీవితం అలా బతికితేనే హ్యాపీగా ఉంటుంది.